సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం ఈదూరు గ్రామంలో శనివారం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. స్థానిక నేత కోడూరు సాగునీటి సంఘం అధ్యక్షులు రాపర్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి బాబు నాయుడు పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. దాదాపు నలభై మూడు సంవత్సరాలు పార్టీ ఉన్నత స్థితిలో ఉంటూ దివంగత ఎన్టీ రామారావు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు రావి అనిల్ నాయుడు, రావి రవీంద్ర నాయుడు, రవి నాయుడు, రావూరు రమేష్ రెడ్డి, అగస్త్యరెడ్డి దయాకర్, వట్టిగుంట రమణయ్య నాయుడు, మద్దిన శ్రీనివాసులు నాయుడు, మోచర్ల మధు, మనోహర్ గౌడ్, కైతేపల్లి సుధీర్, ఎనకల్లు సునీల్, వేంపులూరు మనోజ్, ఎంబేటి మస్తానయ్య, శ్రీనివాసులరెడ్డి, ఈదూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తోటపల్లి గూడూరు మండలం, నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం ఈదూరు గ్రామంలో మేము తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నలభై మూడవ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మన తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఇది ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బడుగు బలహీన వర్గాలు అనగా ఆ రోజు వాళ్ళు అనగదొక్కబడుతూ అభివృద్ధి నిరోధకంగా ఆ రోజు దానికి ఎదురు లేదు అన్న రీతిలో కాంగ్రెస్ పార్టీ పాలన జరుగుతున్నప్పుడు దానికి వ్యతిరేకంగా రామారావు గారు ఆయనకున్నటువంటి సామాజిక స్పృహతో నేను నన్ను నాయకు ఒక నటుడుగా ఇంత ఉన్నత స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రజలకు నేనేదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన స్థాపించిన దాని ఆయన ఆశయాలకు అనుగుణంగానే ఆయన వచ్చిన రోజు నుంచి పరిపాలనలో చాలా మార్పులు తీసుకొచ్చారు. రాజకీయం అనేది రాజకీయం అనేది అట్టడుగు స్థాయికి ఆయన తీసుకురావడం జరిగింది. అంటే ఆ రోజు కేవలం గ్రామానికి ఒక నాయకుడు లేదు జిల్లాకు ఒక నాయకులతోనో రాజకీయం జరిగే రోజుల్లో మండలాలు స్థాపించి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడా కింది స్థాయి వరకు ఆయన నాయకత్వాన్ని తీసుకురావటం, రెండు రూపాయల బియ్యం కానీ అటువంటి అనేక పథకాలు ఆయన తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెను మార్పులు రాజకీయాల్లో తీసుకొచ్చారు. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేశారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే ఆ రోజుల్లో పటేల్ పట్వారీ వ్యవస్థలో వాళ్ళ కాళ్ళ కిందటువంటి నలిగిపోయే బడుగు బలహీన వర్గాల్ని ఉద్ధరించారు రామారావు గారు. ఆ విధంగా మనం చెప్పుకుంటా పోతే చాలా ఈ తెలుగుదేశం ఏర్పడిన తర్వాత ప్రజలకు మేలు జరగడం మేలు జరిగింది. అందులో రెండు రూపాయల పథకం ఒకటి ముఖ్యమైనది. పటేల్ పట్వారీ పట్వారీ వ్యవస్థ రద్దు చేయటం ఒక ముఖ్యమైన విషయం. తర్వాత ఇంకా రోడ్ల వ్యవస్థ కానీ అన్నింటినీ మెరుగుపరుచుకొని మనం అభివృద్ధిలో ఈ రోజు ముందుండటానికి కారణం తెలుగుదేశం. గత ఐదేళ్లలో చూసాం ఈ రాష్ట్రం ఎక్కడో కర్క అని అవినీతి కర్కశ పాదాల కింద నలిగిపోయింది. కానీ ఈరోజు మళ్ళా తొమ్మిది నెలలైంది మనం అధికారంలోకి వచ్చి, మన నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన పార్టీ మారకుండా ఎప్పుడు పార్టీకి ఉన్నటువంటి నాయకుడు, అదే తెలుగుదేశం పార్టీకి పాలిట్ బ్యూరో మెంబర్, ఈరోజు మన ఎమ్మెల్యే, ఆయన రేపు భవిష్యత్తులో కాబోయే మంత్రి మనకి అని ఆశిస్తున్నాం. ఆ విధంగా మనం ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి నేను ఈరోజు ఈ అవకాశం నాకు వచ్చి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం గురించి నేను ఈరోజు మాట్లాడటం నా అదృష్టం. పార్టీ పెట్టినప్పటి నుంచి మేము పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ మారకుండా ఇదే పార్టీలో కార్యకర్తలుగా మేము పనిచేస్తూ ఉండటం మా అదృష్టం. ఇటువంటి పార్టీకి లో ఉండి జనాలకు సేవ చేయటం మా అదృష్టం. ఎందుకంటే ఇది జనాల పార్టీ కాబట్టి. జై హింద్, తెలుగుదేశం, జై తెలుగుదేశం.